ముడి చింతకాయ పచ్చడి చేసుకోవడానికి మేము మొత్తం 9 కిలోల చింతకాయలు అయితే తెచ్చుకున్నామండి. శుభ్రంగా వాటిని కడిగి తుడిచి ఇలా రోట్లు వేసి తొక్కుకోవాలి. ఉప్పు మెంతులు వేసుకొని 9 కేజీల చింతకాయలకి 3 కేజీల కల్లుప్పు, పావు కిలో మెంతులు పడతాయి. మొత్తం తొక్కుకొని మళ్ళీ ఒక నెల తర్వాత వాటిని టమోటాలు వేసుకుని తొక్కుకోవాలి. 3 కేజీల టమాటాలు అయితే పట్టినాయండి. ఇలా చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. తర్వాత మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టంట్గా పచ్చడి అయితే చేసుకోవచ్చు, పచ్చిమిరకాయలు వేసుకొని. ఇది పల్లెటూరులో అయితే బాగా తెలిసిద్ది సిటీలో వాళ్ళకన్నా.
මනහාරි තනහාරි සුකුමාරි ප්‍රේතමා හිත ළඟම දැවටෙන හුරු පෙමක පැටලෙන රුවනාරි මනහාරි සුකුමාලි නුඹ තමා.